గొర్రెల స్కామ్ గులాబీ దళపతి మెడకు చుట్టుకుంటుందా? ఇప్పటికీ ఈ స్కీమ్పై దూకుడుగా ఏసీబీ వెళ్తుంటే ఇంకొక వైపు ఈడీ కూడా కేసులు నమోదు చేస్తోందా? మాజీ సీఎం కేసీఆర్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు ఫైల్ చేసిందా? బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కామెంట్లు దేనికి సంకేతం?
గొర్రెల స్కీమ్ పేరుతో సుమారు ఏడు వందల కోట్ల స్కామ్ జరిగిందన్న ఆరోపణలపై ఇప్పటికే ఏసీబీ విచారణ చేస్తుండగా ఇప్పుడు ఈడీ రంగంలోకి దిగడం కాకరేపుతోంది. భారీగా డబ్బు చేతులు మారినట్టు అభియోగాలు వెల్లువెత్తటం, ఇతర రాష్ట్రాల్లోనూ లింకులుండటంతో గొర్రెల పంపిణీ పథకంలో మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తును స్పీడప్ చేసింది ఈడీ. ఇప్పటికే మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసిన ఈడీ తాజాగా ఈ స్కీమ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాలంటూ పశుసంవర్ధక శాఖ ఎండీకి లేఖ రాసింది. జిల్లాల వారీగా లబ్ధిదారుల పేర్లు, అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, బ్యాంకు ఖాతాల వివరాలు ఇవ్వాలని లేఖలో పేర్కొంది. రెండు వేల పదిహేడులో జూన్ ఇరవైన పన్నెండు వేల కోట్ల బడ్జెట్తో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గొర్రెల పథకాన్ని ప్రారంభించారు. ఇరవై ఒక్క గొర్రెలకు ఒక్కో యూనిట్కు నిర్ణయించి మొదట లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించారు. ఆ తర్వాత యూనిట్ ధర లక్షా డెబ్బై ఐదు వేలకు పెంచారు. ఈ పథకంలో అక్రమాలు జరిగినట్టు వెలుగులోకి రావడంతో ఓవైపు ఏసీబీ, ఇంకోవైపు ఈడీ ఫోకస్ పెట్టాయి. ఇదిలా ఉంటే గొర్రెల పంపిణీలో స్కామ్లో భాగంగా గులాబీ దళపతి కేసీఆర్ పై ఈడీ అధికారులు కేసు నమోదు చేశారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు చేసిన కామెంట్లు పొలిటికల్ సర్కిళ్లలో పెను దుమారమే రేపుతున్నాయి. కేసీఆర్ కోసం ఈడీ అధికారులు వచ్చి నోటీసులు కూడా ఇచ్చినట్టు చెప్పారాయన. కేసీఆర్, హరీష్ రావు, వెంకట్రామిరెడ్డిలకు in front there is crocodile festival అంటూ కామెంట్ చేశారు ఎంపీ రఘునందన్ రావు.
కొద్దిసేపటి క్రితం ఈడీ వాళ్ళు వచ్చిరట పాపం. దానికి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది. In front there is crocodile festival. Venkatarama Reddy గారికి ఉంటుందా క్రొకడైల్ ఫెస్టివల్? గౌరవనీయులు హరీష్ గారికి ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి కూడా in front there is crocodile festival.
గొర్రెల స్కామ్ కేసులో ఇప్పటి వరకు పది మందిని అరెస్ట్ చేశారు ఏసీబీ అధికారులు. పశుసంవర్ధక శాఖ సీఈఓ రామచంద్ర నాయక్, మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్లను ఏసీబీ అధికారులు కోర్టు అనుమతితో సోమవారం అదుపులోకి తీసుకున్నారు. కోర్టు పర్మిషన్తో మూడు రోజులు విచారించినా నోరు విప్పలేదట. గొర్రెల కుంభకోణం వెనక ఉన్నదెవరు? ఆడిటింగ్లో ఈ విషయం ఎందుకు బయటపడలేదు? ఇలాంటి ఎన్ని ప్రశ్నలు అడిగినా నిందితుల నుండి సరైన సమాధానం రాలేదని సమాచారం.